హాయ్, హలో, నమస్తే, welcome to voice of Manu. చాలా రోజులకైతే మళ్ళీ ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇదైతే దీపావళి రోజు నోములు నోములు. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా నేను వరంగల్కి, అప్పటి వీడియో అన్నమాట. ఒకటి తర్వాత ఒకటి దావతులు వచ్చేసాయి నాకు, అందుకనేసి వీడియో ఎడిట్ చేయడానికి అయితే టైం లేకుండే. మాదైతే మొన్ననే పోస్ట్ చేశాను మా మా నోములు. ఇది అమ్మమ్మ వాళ్ళ నోములు. ఇది Diwali రోజు జరిగినాయి అన్నమాట నోములు. చూసేయండి. మాకు నోములు మినిమం ఎయిట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేము నోములు చేసుకోవట్లేదు అమ్మమ్మ వాళ్ళు, ఎందుకంటే అమ్మమ్మ చనిపోయింది. వరంగల్ సైడ్ ఎలా అంటే ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే మళ్ళీ కొత్త కొత్త నోములు రావాలి అంటే స్వాతి నక్షత్రం పైన వస్తేనే మళ్ళీ నోముకుంటారన్నమాట. ఇలా మధ్యలో ఒకసారి వచ్చింది స్వాతి నక్షత్రం, కానీ అప్పుడు మా నాన్నమ్మ చనిపోయింది అనేసి నోముకోలేరు. మళ్ళీ ఇప్పుడు వచ్చింది, అందుకనేసి కొత్తగా నోముకుంటున్నారు. మళ్ళీ ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి, సున్నాలు వేసుకోవాలి. అంటే ఇది ప్రతి ఇయర్ వేసుకుంటారు అనుకోండి. ఇలా ఉంటుందన్నమాట. మా అత్తమ్మ వాళ్ళైతే ఒక టెన్ డేస్ బ్యాకే వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, సున్నాలు వేసుకోవడం అంతా చేసేసుకున్నారు. నోము ఎలా ఉంటుంది అని అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది నోము అయితే. మాది చూస్తే అంటే మాది కర్ణాటక బార్డర్ కాబట్టి మాది పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది ఇక్కడికి అక్కడికి. అండ్ వరంగల్లో అండ్ కర్ణాటకది రెండు నేను చూస్తే నాకైతే నా వరంగల్లే నచ్చుతుంది. ఎందుకంటే హడావిడి చేయొచ్చు అన్నమాట. అంటే మనము క్రాకర్స్ అవన్నీ పేల్చుకోవచ్చు, మాట్లాడవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ మా కర్ణాటకలో జరిగిన నోములకు మాత్రం అసలు మాట్లాడొద్దు. నోము అయిపోయినాకనే సాంగ్స్ కూడా పాడతారు. మీకు ఇవైతే నోముకు సంబంధించిన మర్రి ఊడలు, మర్రి ఆకులు, మర్రి పండ్లు అన్నమాట. వీటితోటే ఇస్తరాకు కుడతారు మర్రి ఆకులతోటి.
సదా నన్ను నడిపే నీ చెలిమే పూదారై నిలిచే, సదా నన్ను నడిపే నీ చెలిమే పూదా.
నోము దగ్గరికి బోనం కూడా రెడీ అవుతుంది. కొత్త కుండలో చేయాలన్నమాట. బెల్లన్నం అయితే చేస్తాము. అండ్ ఒక దాంట్లో బెల్లన్నం, ఒక దాంట్లో పసుపు అన్నం అన్నమాట. దేవుని దగ్గర అయితే చింతవలక ఆకులతోటి అయితే పందిరి వేస్తారు.
దీం తనన తిల్లన తిల్లన నదురుధీం దీం తనన తిల్లన తిల్లన నదురుధీం.
ఆ చిన్న చిన్న కుండలు ఉన్నాయి కదా, వాటిని అయితే గురిగే అంటారు. దాంట్లోనే మనం పూర్వపు నోము దండలన్నీ దాంట్లో పెట్టేస్తారన్నమాట. బొట్లు పెడుతున్నాయైతే మన బోనాలు అన్నమాట. ఇవైతే మనం దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టే బెల్లప్పాలు. ఒక్కొక్క దగ్గర ఒకలా చేస్తారు. మేమైతే ఇలా బియ్యం పిండితో అయితే చేస్తాము బెల్లప్పాలు.
ఇక్కడ దేవుని దగ్గర ఇంకో మెయిన్ ఏంటి అంటే గుమ్మడికాయ, కాకరకాయ కర్రీ, ఈ రెండింటిని ఇలా ఫ్రై చేస్తారు. చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీ కూడా.
దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం
పుట్టమన్ను తీసుకొచ్చి దేవుని దగ్గర అయితే అలుకుతారు, అంటే గద్దెలాగా కడతారన్నమాట. ఇవి చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ నోము అయితే. నేను ఇంకా కొన్ని కొన్ని క్లిక్స్ మాత్రమే తీసాను. కానీ ఈ మార్నింగ్ మా అత్తమ్మ వాళ్ళు టెన్ కల్లా స్టార్ట్ చేశారు అక్కడ రెడీ చేయడానికి. నైట్ నైన్ అయింది మొత్తం అక్కడ పూర్తి చేయడానికి. అంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. మళ్ళీ ఒక్కడు కూడా మనం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కటి పెట్టాలి. మర్రి ఊడల కాడ నుంచి వాగు ఉసుక ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా అక్కడ మనం పెట్టుకోవాలి. మళ్ళీ రెండు బోనాలు చేసుకోవాలి. ఒకటేమో ఎల్లమ్మ తల్లికి, ఇంకొకటేమో ఈ నోములకి బోనం చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్. అయ్యగారు కూడా చాలా లేటుగా వచ్చారు. ఈసారి చాలామంది కొత్త నోములు నోముకున్నారు. అందుకనేసి అయ్యగారు వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయింది. నైట్ నోముకున్నారు, చాలా లేట్ అయిపోయింది అప్పటికి. ఊర్లో ప్రతి ఒక్కరు దా అంటే పంచుకోవడం కూడా, అన్నదమ్ములు ఉంటే పంచుకుంటారు కదా నోములు, అవి కూడా ఈసారి చాలా బాగా జరిగాయి అన్నమాట. ఎందుకంటే అంత మంచిగా వచ్చింది ఈసారి స్వాతి నక్షత్రం. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా నోములు నోముకున్నారు. అందుకని అయ్యగారులు కూడా చాలా డిమాండ్ అయితే ఉండుండే ఆ రోజు. చాలా లేటుగా వచ్చారు. పూజ అయితే చాలా బాగా జరిగింది.
దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం దీం తనన తిల్లన తిల్లన నాదృధీం ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన నాదృధీం.
దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త దీం తనన తిల్లన తిల్లన దీం. దీం తనన తిల్లన తిల్లన దీం. ఆ దీం త.